Hi viewers, welcome to Shiny Mobile Jammalamadugu. Redmi A three X three G B RAM sixty four G B internal, just two days old mobile. ఆన్లైన్లో వచ్చేసి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. ఒకసారి బ్రదర్స్ మనకి ఏం రేటుకి ఇచ్చినాము, ఇక్కడ సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అమ్ముతున్నామని బ్రదర్స్ ఎలా తెలుసుకున్నాడు, ఒకసారి బ్రదర్ మాట్లాడి కనుక్కున్నాం ఒకసారి. హాయ్ బ్రదర్, ఏ ఊరు?
హాయ్ అన్న, ఇదే జమ్మలమడుగు.
మీ తమ్ముడు రంగనాథ్ అనుకుంటున్నా.
గంగులనాయనపల్లి.
ఎట్లా ఇక్కడ సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అమ్ముతాను మీకు ఎలా తెలుసు?
ఇన్స్టాగ్రామ్లో చూసి.
ఇన్స్టాగ్రామ్. ఎట్లా రీజనబుల్ రేటుకి ఇచ్చినావా?
రీజనబుల్.
ఎట్లా టూ డేస్ మొబైలే కదా?
Two days mobile.
Mobile ఎలా ఉంది?
కండిషన్ బాగానే ఉంది.
బిల్లు బాక్స్ అన్నీ ఉన్నాయి కదా? మనం ఎట్లా చెప్పినట్లు ఫోన్లో అన్నీ ఉన్నాయి కదా?
ఉన్నాయి.
సైడ్ వచ్చినాయి కదా? ఎవరికైనా మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ సజెస్ట్ చేస్తారా?
చెప్తాను.
ఎలా ఉన్నాయి మన దగ్గర స్టాక్?
బాగున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎవరికైనా కావాలంటే మన స్టోర్ని విజిట్ చేయండి. మంచి ఆఫర్స్ ఉంటాయి మన స్టోర్లో. డైలీ డైలీ అప్డేట్స్ ఉంటాయి. మన యూట్యూబ్ ఛానల్లో డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ కమ్యూనికేషన్ లింక్ ఇచ్చా, దాంతో జాయిన్ కాండి. మనం డైలీ డేటాతో సహా అప్డేట్ ఇస్తాము. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫాలోవర్స్కి, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం ఖచ్చితంగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన షాప్ వచ్చేసి జమ్మలమడుగు పొద్దుటూరు రోడ్లో క్యామెరా హాస్పిటల్ ఎదురుగానే మన store. Do follow, subscribe, more update. Thank you all of friends.